గ్రంథాలు చదవడం ఎందుకంటే ఈ జీవితాన్ని దాటిపోవడానికి. ఎందుకంటే సంసారం సాగరం, సాగరాన్ని ఎప్పుడు దాటిపోవాలి తప్ప ఇది ఏమిటో చూద్దాం అని మునిగితే మొత్తం పోతాం, తిమింగలం మింగేస్తుంది. దానికి దాటిపోవాలంటే నువ్వు దాటిపో, నీకెందుకు గొడవ? అందులో ఏముందో పరిశోధన చేసి లోపల దూరితే మొత్తం కింద ఉంటాం వెళ్ళి ఇక్కడ. అందుకని సంసారాన్ని దాటిపోవడం అంటే తప్పించుకోవడం కాదండి, దయచేసి ఆలోచించండి. తప్పించుకోవడం కాదండి, దూరంగా పారిపోవడం కాదండి. దాన్ని దాటిపోవడం వేరు, పారిపోవడం వేరు. దాటుతున్నాడు అంటే సముద్రం అలాగే ఉండగానే పడవ ద్వారానో ఓడ ద్వారానో దాటాడు. కాలువ అలా ఉండగానే వంతెన ద్వారానో దోణి ద్వారానో బల్లకట్టు ద్వారానో దాటాడు. ఆ కాలువను ఆయన ఏమీ చెడగొట్టలేదు, అది అలాగే ఉంచిన దాని ప్రయోజనం దానికి. ఈయన దాటడం కోసమని కాలువ లేకుండా చేస్తే సాగునీరు తాగునీరు ఎలాగా? అది ఒకటి ఉంటుంది, దాని ప్రయోజనం దానికి ఉంది. మనం దాటాలి, నువ్వు దాటేయి. నువ్వు దాటేస్తే అయిపోయేదానికి అది పోగొడతానంటే ఎలాగా? అందుకని జీవితాన్ని మనం ఎప్పుడు దాటాలి అంటే అవి జరిగేవి జరుగుతూనే ఉంటాయి. దాటడానికి ఎప్పుడు ఏం చేస్తారు? కాలువ మీద వంతెన వేస్తారు. వంతెన కాలువ కంటే పైనే ఉంటుందిగా, కాలువలో ఉండదుగా, కాలువను తాకుతూ కూడా ఉండదు. అందుకే చాలా వంతెనలు చిన్న చిన్న కాలువలకి ఇలాగా అర్ధచంద్రాకారంలో ఉంటాయి. ఎందుకంటే మధ్య భాగం ప్రధానంగా తాకూడదు. ఎప్పుడైనా కాస్త ఉప్పెనలు లాంటి వరదలు లాంటివి వచ్చినప్పుడు కాస్త మధ్యలో ఎక్కువ పొంగుతుంది, మధ్యలో ఎక్కువ పొంగుతుంది. ఆ పొంగు పడకూడదు కానీ ఇలా పెడతారు కొన్ని, కనీసం బాగా పైన పెడతారు. దాంట్లో ఏవో దాని పరిస్థితిని బట్టి ఇంకా లారీలు ఎడతాయా, బస్సులు ఎడతాయా, లేకపోతే పాదచారులు వంతెన, అది వేరే విషయం. ఏదైనా దాటడానికి గమనించండి, వంతెన వంతెన మీద ఎవడూ ఇల్లు కట్టడు. మన నాయకులకు మనం ఎందుకు కృతజ్ఞతగా ఉండాలి అంటే పెద్ద పెద్ద బ్రిడ్జీలు ఆక్రమించి ఇంకా ఎవరు ఇల్లు కట్టలేదు. అవి ఆక్రమించాలనే బుద్ధి వాళ్ళకి కలగలేదు. రోడ్లు ఆక్రమిస్తున్నారు, ఉద్యానవనాలు ఆక్రమిస్తున్నారు, నాలాలు ఆక్రమిస్తున్నారు, అన్నీ ఆక్రమిస్తున్నారు, నీవి నావి అన్నీ ఆక్రమిస్తున్నారు. వంతెన మీద ఇల్లు కడతామనే దురాలోచన పెద్దవాడెవరికి రానందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే వంతెన మీద ఇల్లు కడితే పగల కొట్టేస్తారు, ఉండనివ్వరు. అది వంతెన దాటడానికి ఉంది కానీ ఇల్లు కట్టడానికి లేదు. జీవితం ఎప్పుడూ సాగరం, దాని మీద వంతెన ఉంది అంటే నువ్వు అక్కడ ఇల్లు కట్టకు, దాంట్లో కూర్చోకు, దాటి వెళ్ళిపో, దాటి వెళ్ళిపో, దాటి వెళ్ళిపో. అందుకే జీవితంలో సమస్యల గురించి కానీ సంతోషాల గురించి కానీ ఎక్కువ ఆలోచించకూడదు. వంతెన మీద వెళ్ళినవాడు కాలువ ఎంత బాగున్నా, దృశ్యం ఎంత బాగున్నా ఆగి కారు దిగి మహా అయితే పక్కకి పెట్టుకుని రెండు నిమిషాలు ఆ దృశ్యాలు చూస్తాడేమో, ఓ ఫోటో తీసుకుంటాడేమో, అంతేగాని వంతెన మీద కాపురం పెట్టాడు. జీవితంలో దృశ్యాలు కూడా అవసరమైతే కొన్ని గుర్తు చేసుకుంటాం, ఎప్పటికప్పుడు వదిలేయాలి తప్ప ఈ జీవితం శాశ్వతం అనుకోవడం చాలా పొరపాటు. అంచేతనే భవరోగం దీనికి వైద్యం చేసి తీరాలి అన్నారు. ఊర్ధ్వం జగాతు అన్నారు. అత్యతిష్ట దశాంగుళం అన్నారు. కనీసం పది అంగుళాల పైన ఈ విశ్వం మొత్తాన్ని సృష్టించిన భగవంతుడు దీనికి పది అంగుళాలు అతీతంగా పైన ఉన్నాడు, దాన్ని అధిగమించి ఉన్నాడు అంటే మన జీవితానికి మనం కూడా పది అంగుళాల పైన ఉండాలి. పది అంగుళాలంటే కూడా అంగుళాల ప్రకారం లెక్క. సరిగ్గా పెద్ద స్కేల్ చూడండి, మీ ఇంట్లో పన్నెండు అంగుళాలు ఉంటుంది, దానికంటే కొంచెం తక్కువ అంతే. పెద్ద స్కేల్ అంటే అడుగు, అడుగు కంటే కొంచెం తక్కువ.
ఆ మాత్రం ఎత్తులో ఉండాలంటే ఏమిటి? ఇంట్లో ఉన్నవాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ముఖ్యంగా పెద్దవాళ్ళు, అందున మగవాడు కాస్త యజమాని అంటాం కదా, ఆయన ఎలా ఉండాలంటే చెప్పిన విషయాలు ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకే పట్టించుకోవాలి. అవసరమైతే వాటిని ఆలోచించడానికి సమయం పెట్టాలి. మంచిది, ఇప్పుడు చెప్పు ఈ విషయం, సాయంత్రం నాలుగున్నరకు మాట్లాడదాం అని చెప్పి వాయిదా వేసి వచ్చినప్పుడల్లా చెప్పినప్పుడల్లా అవే విషయాలు చర్చిస్తుంటే రోజంతా ఈ సంసారం చేస్తే సరిపోతుంది. ఇంకా నిజానికి ఆ సమస్య అప్పుడు ఆలోచిస్తే ఐదు నిమిషాల్లో తెమిలిపోతుంది, పెద్ద విషయంగా. ఐదు నిమిషాలు ఆలోచించినా ఐదేళ్ళు ఆలోచించినా సమస్యకు ఒకటే పరిష్కారం ఉంటుంది. మనం ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తామంటే మనకి ఇష్టమైనట్టుగా పరిష్కారం ఉండాలి. అసలుకి అసలు వ్యాధి అక్కడ ఉంది. పరిష్కారం పరిష్కారమే, అది నీకు ఇష్టమైనట్టు ఉండదు. దేశమంతా సంతోషించేదానికి నువ్వెందుకు సంతోషించవయ్యా? పోనీ ఎవరు వేరే వాళ్ళు ఎవరు వ్యతిరేకించలేదే, అంతే. ఇది కొంతమంది అలాగే ఉంటారు. వారిని మనం సంతోషపెట్టే ప్రయత్నం మనం చేయక్కర్లేదు అసలు. అంచేది ఏ సమస్యకైనా పరిష్కారం ఐదేళ్ళు కాదండి, ఐదు నిమిషాలు చాలు. ఇప్పుడు పోనీ ఐదు రోజులు చాలు, ఐదు గంటలు చాలు. ఆ సమయం వచ్చాక ఆలోచిద్దాం, చేసేద్దాం ఏదో ఒకటి. అందుబాటులో ఉన్న పరిష్కారాల్లో ఏదో ఒకటి చేయాలి, అంతకంటే ఏం చేయలేము మనం. మనం ఏం చేస్తున్నాం, రాత్రి పడుకున్నా సరే పగల పడుకున్నా సరే అదే ఆలోచిస్తూ ఉంటాం. ఒకే ఆలోచన ఎప్పుడూ మనిషికి ఒత్తిడి కలిగిస్తుంది. అలా చేయకుండా ఉండాలంటే అత్యతిష్ట దశాంగుళం, నీ జీవితానికి ఈ సృష్టికి మహావిష్ణువు భగవంతుడు పది అంగుళాలు పైన ఉండి అధిగమించి ఉన్నట్టే నీ జీవితానికి నువ్వు ఎప్పుడూ పది అంగుళాలు పైన ఉండు, పది అంగుళాల పైన ఉండు. ఓ పర్వాలా, ఓ పర్వాలా, ఊపర్వాలయే జీవితంలో సూపర్వాలా, తిరుగులేదు. ఆ పైన ఉండాలి, పైన ఉండాలి. పైన ఉన్నవాడు ఎప్పుడు ఏం చేస్తాడు, అందితే అందుకుంటాడు, అందకపోతే నాకు అందట్లేదు ఏం చేయమంటా ఉంటాడు, వదిలే అంతే. కొన్నింటిని వాళ్ళు అందుకుంటారు, వాళ్ళు అందుకుంటారు. అక్కడ వదిలేయాలి ఆ విషయాన్ని. అంతేగాని నేను చెప్పినట్టే నడవాలి, నేను చెప్పినట్టే ఉండాలి అని అనేటువంటి స్థితి రాకూడదు అసలు. అలాగా వస్తే అప్పుడు ఎలా ఉంటుందయ్యా? ఇప్పుడు చూడిన
దని సరి.